హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వీడియో పూర్తిగా చూడండి, నేను ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాను అనేసి. ఇప్పుడైతే మార్నింగు ఆ పిల్లలకి టిఫిన్ చేస్తున్నాను అనమాట. పిల్లలకి స్కూల్కి పంపించేసిన తర్వాత మళ్ళీ మేము ఎక్కడికి వెళ్తాం అనేసి. ఇంకైతే దోశ చేసేసి వాటిలోకి చట్నీ అలాగే ఆలుగడ్డ పళ్ళెం చేసినాను అనమాట. ఇంక ఇవి బాక్స్కి అనమాట. చిన్న చిన్న దోశలు వేస్తే వాళ్ళు తినడానికి కానీ బాక్స్లోకి పెట్టడానికి కానీ ఈజీగా ఉంటాయి అనమాట. చూడండి, ఇలా చిన్న చిన్న దోశలు ఇవి ఇలా వేస్తే వాళ్ళు చాలా ఈజీగా తినేస్తారనమాట. చాలా బాగుంటాయి. అందుకే నేను దోశ చేసినప్పుడల్లా ఇలా స్మాల్ సైజ్ దోశ అయితే నేను చేస్తాను. అలాగే వీడియో చూసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇద్దరికి లంచ్ బాక్స్లు అయితే కట్టేస్తున్నాను అనమాట నేను. ఇంకా స్కూల్కి లంచ్ బాక్స్ పంప్ కట్టేసి ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి ఆల్రెడీ రెడీ అయిపోయారు పిల్లలు. ఇంకా లంచ్ బాక్స్తో ఫినిష్ అయిపోతుందనమాట, వెళ్ళిపోతారు. ఇంక ఇదైతే పెద్దోడి బాక్సు. చూడండి ఎన్ని బాక్సులు ఉంటాయి. మనం చదివే రోజుల్లో అయితే ఒకే బాక్స్లోనే అన్నీ తీసుకొని వెళ్ళేవాళ్ళము. ఇప్పుడైతే ప్రతి ఒక్కదానికి ఒక బాక్స్ అయితే కంపల్సరీ ఇవ్వాలన్నమాట. ఇంకా ఇలా బాక్స్ పెట్టేసి రెండు వాటర్ బాటిల్ కంపల్సరీ ఉంటుంది, ఒకటి లంచ్ బాక్స్లో, అలాగే ఒకటి వాళ్ళ బుక్స్ బ్యాగ్లో, అంటే ఒకటి దగ్గర ఉంటుంది. ఇదైతే దూరంగా పెట్టేస్తారంట క్లాస్ రూమ్లో. ఇంక ఇద్దరు బాక్సులు రెడీ అవ్వగానే నేను రెడీ అయిపోయి ఇంకా నేను దోశ వేసుకుంటున్నాను. ఇంక నాకు దోశ అంటే చాలా ఇష్టము. ఒక మూడు దోశలు ఒకేసారి వేసేసుకున్నాను అనమాట. వేసుకొని ఇంకా తినేసి ఇంకా ఇంకా వెళ్ళాల్సిందే అనమాట. ఎక్కడికంటే విలేజ్కి అనమాట. ఇంకా రెడీ అయిపోయాను నేను కూడా. ఇంక ఇల్లు అంతా నీట్గా శుభ్రం చేసేసాను, మళ్ళీ రాగానే ఏం పని ఉండకూడదు ఇంట్లో అనేసి. ఇంకా డోర్ వేసేసుకొని ఇంకా వెళ్ళిపోవడమే. మా ఆయన ఆల్రెడీ కింద ఉన్నాడు. పిల్ల వర్షం పడడం వల్ల బట్టలన్నీ ఇలా అయితే గోడకు తగిలేసిన నేనైతే. ఇంకా మార్నింగ్ ఇప్పుడు నైన్ నైన్ థర్టీకి అంతా అయితే రెడీ చేసేసినాను అనమాట. ఇక్కడ టౌన్లో రెడీ చేసుకొని ఇంకా water bottles, sorry water bottles కాదు, మళ్ళీ ఈవినింగ్ పాలు తీసుకురావడానికి అందులో బాటిల్ అయితే వేసుకొని వెళ్తున్నా నేను. ఇంకా కిందికి దిగి అలాగే మా ఓనర్ వాళ్ళతో చెప్పేసి వెళ్తున్నాం అనమాట, మేము విలేజ్కి వెళ్తున్నాము అనేసి. ఇంకా ఇప్పుడు మేము వెళ్ళే టైంకి వర్షం అయితే ఫుల్గా దిగిందనమాట. నేను ఇంకా మా ఓనర్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చెప్తా చెప్పడానికి వెళ్తున్నాను, మేము ఊరికి వెళ్తున్నాము అనేసి. మా ఓనర్ వాళ్ళ ఇల్లు అండి ఇది. మేము టౌన్లో ఉంటున్నా, వాళ్ళ ఓనర్ మా ఓనర్ వాళ్ళ ఇల్లు. ఇంకా బండిలో వెళ్దామా బా కార్లో వెళ్దామా అనే డిస్కషన్ జరుగుతుంది. ఇదే మా బండి. కానీ మా ఆయన లగేజ్ ఉంది కార్లో వెళ్దామన్నాడు, నేను ఒప్పుకోలేదు. ఈ చిన్న లగేజ్కి కార్ ఎందుకులే అన్నాను. ఇక్కడ పోతూ పోతూ టైన్పూర్ తీసుకుంటున్నాం అన్నమాట, టమోటా చెట్లకి దారాలు కట్టడానికి కూలోళ్ళు వచ్చినారు కదా, మధ్యలో ఇవి తీసుకొనేసి ఇంకా అయితే బయలుదేరినాం అనమాట. ఇక్కడ తూకం వేస్తున్నారు చూడండి, ఎన్ని కేజీలు ఏమి అనేసి.
మేమైతే ఇంత తీసుకున్నాము అనేసి ఎన్ని కేజీలు నాకు నేను చూడలేదు, కేజీలు తూకం వేసింది. మా ఆయన అయితే తీసుకొని ఇంకా బండిలో అయితే పెట్టేసుకుంటున్నాడు. వాళ్ళే అంతా ప్యాక్ చేసి ఇస్తారనమాట, ఇలా బండలు కట్టేసి. వీడియో చూసే వాళ్ళు తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా బండిలో పెట్టుకునేసి ఇది హైవే రోడ్డు అనమాట, మేము మా ఊరికి వెళ్ళే హైవే ఇది. ఇంకా చూస్తే ఫుల్గా వర్షం అయితే దిగిందనమాట, కానీ ఒక చినికే పడుతున్నాయి. ఇది మా ఊర్లోకి వెళ్ళే దారి. మా ఊరు కూడా ఫుల్ హైవే అయిపోతుంది అనమాట. హైవే అనడం కంటే ఫోర్ వే రోడ్ అవుతుంది మా ఊరికి. మా పొలాలు మొత్తం అన్నీ, మా ఊర్లో పొలాలు చాలా మటుకు వెళ్ళిపోయాయి ఈ రోడ్డుకి. చూడండి, ఒకప్పుడు ఇవన్నీ పంట పెట్టే భూములు అనమాట. ఇప్పుడైతే ఫోర్ వే రోడ్డు రావడం వల్ల చాలా మటుకు భూములు అయితే చాలామందివి రోడ్డుకి వెళ్ళిపోయినాయి అనమాట. మొత్తానికి మా ఊర్లో వాళ్ళంతా కోటీశ్వరులే భూమి వెళ్ళడం వల్ల. ఇది మా ఊరికి మట్టి రోడ్డు. చూడండి, ఇటు సైడ్ ఉండే నైస్ రోడ్డు అంటే ఇది ఫోర్ వే రోడ్డుకి అనమాట. ఇక్కడ బ్రిడ్జ్ కడుతున్నారు చూడండి. అలాగే ఇక్కడ టవర్ కనిపిస్తుంది కదా, వాటిని కూడా తీసి పక్కనకి పెడతారంట. అది ఎలా పెడతారో కూడా నేను ఉంటే కనుక వీడియో కంపల్సరీ చేస్తాను. ఆ టవర్ని తొలగిస్తారంట పక్కనకి, అది ఎలా ఉందో అలానే. మరి నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఎలా తొలగిస్తారనేసి. ఇంక ఇంతటితో అయితే వర్షం పడుతుంది, ఇక్కడ కట్ చేసి ఇంక ఇంటికి వచ్చేసినాను అనమాట. చూడండి, ఆల్రెడీ వర్షం పడింది. ఇంక ఇంటికి రాగానే ఇంకా మా ఆయన పశువులకు నీళ్ళు దాపుతున్నాడు. నేను ఇంకా ఇక్కడ ఇంట్లో మా అత్త వెళ్ళిపోయింది అనమాట కూలల దగ్గరికి. ఇంకా నేను ఇక్కడ వచ్చి కొన్ని పాత్రలు ఉంటే కడిగేస్తున్నాను. కడిగేసి ఇంకా వంట చేస్తానన్నమాట. ఇప్పటికే నేను రాగానే టెన్ థర్టీ అయిపోయిందనమాట. టౌన్లో నుంచి ఇక్కడ రాగానే వన్ అవర్ టైం పట్టింది, ఎందుకంటే మధ్యలో అక్కడ అంగడి దగ్గర ఆపినాం కదా. టెన్ థర్టీకి ఇంటికి వచ్చినాను. రాగానే ఇంకా వంట చేసేసుకొనేసి బావి దగ్గరికి వెళ్తున్నాను ఫస్ట్. అక్కడ ఇద్దరైతే జెంట్స్ వచ్చినారనమాట, వేరే ఊరు వాళ్ళు మా ఊరికి పనికి వచ్చినారు, మా మా పనికి. చూడండి, వెనకాల ఎద్దులతో పని చేస్తున్నారు కదా. ఇక్కడైతే ఒక అతను కాలువ చేస్తున్నాడు, గినాలు చెక్తున్నాడు అనమాట. వీళ్ళిద్దరికీ అయితే ఫస్ట్ వీళ్ళు బావి దగ్గర చేస్తున్నారు, వీళ్ళకి లంచ్ ఇచ్చేసి అలాగే ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి కూడా ఇచ్చి వచ్చేసాము. అక్కడ మా అత్త పెడుతుందిలే అనేసి. ఇంకా ఈయనైతే పాపం మడక కట్టినాడు, అది ఏదో ఊసిపోతూనే ఉందంటే పాపం రెడీ చేసుకుంటున్నాడు. ఇంత వయసులో కూడా ఈయన పని చేస్తున్నాడు అంటే వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు అలా ఉన్నాయి అంటాడు తనైతే పాపం. ఎప్పుడు వీళ్ళే వస్తూ అంటారనమాట ఎక్కువ మాకి. వీళ్ళకి ఎద్దులు ఉన్నాయి కాబట్టి వీళ్ళే వచ్చి ఇలా మడక కానీ ఏమైనా పని చేయిస్తారు ఎద్దులతో. వీడియో చూసే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇది మా మొక్కజొన్న పంట అన్నమాట. గడ్డి వెళ్ళడానికి ఇలా మడకేస్తారు, అలాగే కాలువలు కూడా అవుతాయి అన్నమాట. ఇంకా వాళ్ళకైతే ముద్దను పప్పు తెచ్చేసాను నేనైతే, తింటున్నారు పాపం వాళ్ళిద్దరే. ఇంకా కొంచెం అన్నం మిగిలితే ఆ ఎద్దులకి వాటర్ తాపడానికి వాళ్ళు పట్టుకెళ్ళారు, కానీ తాగలేదు వాటర్ అవి. అందుకని వీళ్ళు కొంచెం ఒక ముద్ద సంగటి మిగిలింటే ఆ ఎద్దులకైతే ఆఫ్ ఆఫ్ చేసి తినిపించేశారనమాట. ఒక అన్న కామెంట్ పెట్టాడు, అన్నం తినకూడదు అది పాయిజన్ కిందకి వస్తుందనేసి.
అంటే షార్ట్ వీడియో పెట్టింట్లేండి, అదైతే వీళ్ళైతే రెగ్యులర్గా పెడతారంట అప్పుడప్పుడు, సో ఏం కాదులే అనేసి. ఇంకా ఇది ఇంటి దగ్గర పొలము, టమోటా చెట్టుకు దారాలు కడుతున్నారు. ఇంకా మేము వచ్చేసరికి వీళ్ళు కూడా భోంచేస్తున్నారనమాట. వీళ్ళు టమాటా చెట్లకు కంపల్ ఎప్పుడు వీళ్ళకే ఒప్పించేసినాం మేమైతే. చూడండి ఎలా కడతారో ఒకసారి దారాలు. అది త్రీ మూడోసారి అనమాట మేము దారాలు కడుతున్నది టమోటా చెట్లకి. ఎందుకంటే కొమ్మలు వస్తూనే ఉంటాయి, వచ్చినప్పుడల్లా కంపల్సరీ దారాలు కడుతూనే ఉండాలి. చూసే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ రిటర్న్ ఈవినింగ్ అయితే మేము టౌన్కి వచ్చేస్తున్నాం అనమాట. ఫైవ్ ఓ క్లాక్ టైంలో ఇది మా ఊరు చూడండి, పొలాలన్నీ రోడ్లు అయిపోయినాయి. వీడియోకు లైక్ ఇచ్చి తప్పకుండా నా వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అప్పుడప్పుడు ఇలానే వస్తుంటాం అనమాట మేము టౌన్ టు విలేజ్ ట్రిప్పు. <laughs>